హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు వీడియో అండి, నేను గోరుచిక్కుళ్ళు విత్తనాలు అయితే పెట్టుకుంటున్నానండి. మరి మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. అయితే మనం గోరుచిక్కుళ్ళు విత్తనాలు పెట్టుకున్న తర్వాత మనం చామంతి కూడా నాటుకుందామండి. ఓకేనండి. ఇవిగోండి, నేనైతే ఇలాగా బకెట్లు రెడీ పెట్టుకున్నానండి. ఇసుక ఇలా నింపేసుకున్నాను, మట్టి. ఇవన్నీ మీకు తెలిసినవే కదండి, అందుకు నేను ఇంకా వీడియోలో చూపించలేదు. నేనైతే ఇవి ఇలా రెడీ పెట్టుకున్నానండి. ఇవైతే గోరుచిక్కుడు విత్తనాలండి. ఇవండి, ఇవి పెట్టుకుందామండి. అయితే బకెట్కి వచ్చి నేను రెండేసి పెడతానండి. ఇలా పెడుతున్నాను. అలా పెట్టానండి, రెండేసి పెట్టాను. అయితే పెద్దగా అయిన తర్వాత చాలా ఎక్కువైపోతాయండి, చాలా పొడవు అయితే వస్తాయి. ఈ రెండు ఇలా పెడుతున్నాను. అన్నిట్లోనే ఇలా రెండు రెండు పెట్టుకుంటానండి. అంటే ఒకటి పోయినా ఇంకొకటి వస్తుంది కదా. ఇలా పెడుతున్నానండి. అయితే ఈరోజు చాలా ఎండలు అయితే ఎక్కువ ఉన్నాయండి. ఈ ఎండలకి పాదులు కూడా కొద్ది వడిలినాయండి. వర్షాలు అయితే మళ్ళీ రావట్లేదు, చాలా ఎండలు అండి. ఇందులో కూడా ఇలా రెండేసి పెట్టేసుకుందామండి. అయితే చాలా పొడవు అయితే ఎదుగుతాయండి. మరి మొక్కలు అయితే వస్తే కనుక చాలా మంచిగా కాస్తాయి. అయితే నేను ఇంతకుముందు ఒకసారి పెట్టాను, ఇలా పెడుతున్నాను. అంటే ఇవి విత్తనాలు వచ్చినప్పటికి లేట్ అవుతుంది కదండి మొక్క ఎదిగినప్పటికి, అందుకనేసి నాకు మట్టి తక్కువగా ఉన్నదని కింద నేను ఆకులు అవి నింపుకున్నానండి. ఇంతకుముందు వీడియోలో మీకు చూపించాను, అదే రకంగా నింపుకున్నానండి. ఇప్పుడు మీకు ఇంకా చూపించట్లేదు. ఇలా పెట్టానండి. 5 బకెట్లో పెట్టుకున్నానండి. కొద్ది కొద్దిగా వాటర్ అయితే ఇచ్చేస్తాను. ఆల్రెడీ నేను బకెట్లో వాటర్ పెట్టేసుకుని నింపి పెట్టుకున్నానండి. మట్టి నానబెట్టుకున్నాను కదా, లైట్గా ఇస్తాను ఇలాగా. ఓకేనండి. గోరుచిక్కుళ్ళు అయితే పెట్టేశానండి. అవి ఒక పక్కకు పెట్టేశాను, విత్తనాలు పెట్టేసి. అయితే నాకు ఈ 2 ప్యాకెట్స్ ఉన్నాయండి. ఇవి వేస్ట్గా పడేయటం ఎందుకని నేను వీటిలో కూడా ఒక్కొక్క టమాటా నార అయితే పెడుతున్నానండి. ఇది ఏరియల్ లిక్విడ్ అండి. ఈ ప్యాకెట్ కూడా అంటే నేను ఇలా పెట్టుకుంటున్నానండి. ఒక్కొక్కటి అయితే కరెక్ట్గా ఇది సరిపోతుంది. ఇలాంటి కవర్స్లో కూడా మనం పెట్టుకోవచ్చండి, మొక్కలు ఈజీగానే వస్తాయి. నేను అలానే చాలానే పెట్టాను. మనకి అన్ని బకెట్లు, టబ్స్, కుండీలు కావాలంటే రావు కదండి, ఎన్ని ఉన్నా సరిపోవు. ఇంకండి అలా నాటాను. కొద్దిగా వాటర్ వేస్తాను.
ఇవ్వండి, ఇలా పెట్టేసానండి. ఇవి పక్కకు పెట్టేసి ఇప్పుడు చామంతి అయితే నాటుతానండి. అది ఎలా నాటాలనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇదిగోండి, ఇది చామంతి అండి. ఇది అయితే ఇది నేను అంతకు ముందు నాటేసానండి. ఒక నెల అలాగ అవుతుంది నాటుకుని. పాత కుండీ ఇది. దీన్నే మనం మళ్ళీ రీపాట్ చేసి మట్టి, కొత్త మట్టి మనం మొక్కలకి అదే మనం ఆకుకూరలకి మనం కాయగూరలకి వేసుకున్న మట్టి నింపండి. ఇలా గుచ్చేసాను. ఇది మంచిగానే వచ్చేసింది. అంటే మనం దీన్ని సంవత్సరానికి ఒకసారి ఇలా చేసుకోవాలండి, లేకపోతే ఇది పాతబడిపోద్ది కదండి మట్టి. మనం ఇలా చేసుకోవాలి. ఇది ఆల్రెడీ ఇలా చేసేసింది కదా, నేను ఇంక చేయట్లేదండి, చూపించడం కోసం నేను తీసుకొచ్చి పెట్టాను. అయితే ఈ కుండీలోనండి ఇది, ఈ మొక్కలు అయితే ఇందులో నేను ఇవి ఇరిచేసానండి, మొత్తానికి ఇరిచేసాను. దీంట్లో మట్టి కూడా మార్చేసి నేను ఇప్పుడు వేసాను కదండి, విత్తనాలు వేసుకున్నదే దీంట్లో వేసానండి. అయితే ఇది నేను ఎలా వేస్తానో చూడండి. ఈ చామంతి మొక్కలు చాలా ఈజీగానే పెంచుకోవచ్చు మనము. ఎలాగంటే ఇది బొకేలా కూడా తయారు చేసుకోవచ్చండి. చిన్న చిన్న కుండీల్లో కూడా మనకి మంచిగా వచ్చేస్తాయి. ఇలాగ ఇరిచేసుకుని ఇలా నాటేసుకోవటమే. ఇంకండి ఇక్కడ ఎండిపోయి ఏమన్నా ఇలా తీసేసుకుని మనం ఇలా చాలా ఈజీగా చిన్న చిన్న డబ్బాల్లో కూడా ఇవి మంచిగా వస్తాయండి చామంతులు. ఇప్పుడు ఈ చామంతుల సీజన్ కదండి. నాకైతే ఎటువంటి కుండీలు డబ్బాలు సరిపోక ఇంకా వేసుకోవట్లేదండి. ఇంకా చాలా మంచిగా వేసుకోవచ్చు చామంతి మొక్కలు అయితేని. మన గార్డెన్లో అక్కడక్కడ అలా పెట్టుకుంటే చాలా అందంగా నీట్గా కనపడతాయి. ఇంకోండి అక్కడక్కడ అలా గుచ్చేస్తే చాలా ఎక్కువైపోతాయి. ఇంకోండి ఇలాగైతే నేను పెట్టుకుంటున్నాను. ఎంత చిన్న మొక్క ఉన్నా కూడా మంచిగా వచ్చేస్తుంది, చాలా బాగా వస్తాయండి ఇవి అయితేని. ఇది అలాగా పాతేసానండి ముందు నేను ఇంకా వీడియోలో చూపించట్లేదు. అది ఇంకా తీయనండి, అలానే ఉంచేస్తాను. మట్టి అది మంచిగానే ఉంది. దీనికైతే కొత్త మట్టి వేసానండి. మనం ఏదైనా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అలాగే అవ్వేటప్పటికి ఏ మొక్కనైనా అలాగే రీపోర్ట్ చేసుకోవాలండి. అంటే పాతకైపోయి మట్టి గట్టిగా అయిపోద్ది కదండి, దాన్ని మనం గుల్లగా చేసుకోవాలి. ఇవన్నీ ఇది ఇలా పెట్టేస్తున్నాను. మళ్ళీ ఇది బ్రతికినాయో లేదో కూడా మీకు చూపిస్తాను వీడియోలోను. అన్నీ ఇందులోనే పెట్టేస్తున్నానండి. వేరే దాంట్లో కూడా పెట్టచ్చు కానీ నాకు ఇంకా ఖాళీ అయితే లేవండి. అయితే ఇప్పుడు వర్షాకాలం కదండి, వర్షాలు పడ్డాయి, మళ్ళీ ఎండలు కాస్తున్నాయి. ఈ వర్షాలకి మన ఇంటి చుట్టూ పరిసరాల్లో ఏమన్నా ఖాళీ బాటిల్స్లో కానీ బండాలు తాగి పడేసిన గుళ్ళల్లో కానీ నీరు నిల్వ ఉంటుంది కదండి. అలా నీరు నిల్వ మన చుట్టూ అలాగా ఉంచుకోకూడదండి. ఎందుకంటే అందులో దోమలు పెరిగి మనకి అవి ఎక్కువగా జ్వరాలు వస్తాయండి. అవి కుట్టడం వల్ల చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు వారు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ నీరు నిల్వ ఉండటం వల్ల దోమ అందులో గుడ్లు పెట్టేస్తుంది. దానివల్ల ఇప్పుడు మనకి టైఫాయిడ్, మలేరియా అటువంటి జ్వరాలు వస్తాయండి. మన చుట్టూ ఉన్న పరిసరాల్లో అయితే నీళ్ళు నిల్వ ఉంచుకోకూడదండి. మన ప్రహరీ బయట కానీ లోపల కానీ ఎటువంటి వాటిలోనూ ఎక్కువ కొబ్బరి బండాలు, కొబ్బరి చిప్పలు నీళ్ళు ఉంటాయండి. వాటిలోనే దోమలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇప్పుడు దోమలు ఎక్కువ ఉంటున్నాయి కదండి, నేను అందుకు అలా చెప్తున్నాను, మీరు ఏమనుకోవద్దు. మీకు ఎవరికన్నా మంచిగా ఉపయోగపడుతుంది అంటున్నాను. అందరూ మంచిగా ఆరోగ్యంగా ఉండాలి కదండి, నేను అందుకు అలా చెప్తున్నాను. ఇదిగోండి ఇలా అయితే నాటేసాను. చాలా మంచిగా ఇది బతికితే చాలా బొకేలాగా కనపడుతుంది. చాలా బాగుంది కదండి. ఇలా వాటర్ వేసేస్తున్నానండి, వాటర్ వేస్తానండి. అయితే మన గార్డెన్లో అక్కడక్కడ తోటకూర అయితే ఉన్నదండి, పెద్దగా అయిపోతుంది. మనం కట్ చేసుకుంటూ మాట్లాడుకుందామండి, ఓకేనండి. ఇవ్వండి, ఇవైతే మీకు తెలుసు కదండి, టబ్స్ వేసాను నేను గోంగూర తోటకూరను. అయితే అక్కడక్కడ గోంగూర తోటకూర ఉండిపోయిందండి. ఇవి చాలా పెద్దగా అయిపోయినాయి చూడండి, ఎంత మంచిగా వచ్చేసినాయో. నేను ఇవైతే ఇక్కడికి కట్ చేసేస్తున్నానండి. చాలా లేతకున్నది. ఈ తోటకూర మాత్రమే తీస్తున్నాను, అక్కడక్కడ ఉన్నాయండి. ఇలా కట్ చేస్తే మళ్ళీ మనకి చిగురు వస్తుంది కదండి. ఇవ్వండి, ఇక్కడ కూడా పెద్ద కాడ ఉంది. ఈ గోంగూర కూడా మరలా మంచిగా రెడీ అయిపోయిందండి. మనం ఒకసారి హార్వెస్ట్ చేసుకుందాం మరలా. ఇంకెక్కడ ఉంది? ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నదండి. ఇలా కట్ ఇంకా చిన్న చిన్నగా ఉన్నదండి కిందకి, అవి కట్ చేయట్లేదు, పెద్ద పైకి వస్తాయి కదా. ఈ గోంగూరలో మనకి కనపడతలేదు. ఓన్లీ తోటకూర మాత్రమే కట్ చేస్తున్నానండి. ఇవ్వండి. మరి మా వీడియోస్ చూసేవారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మరి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్గా ఉండండి ప్లీజ్ అండి. ఇవిగోండి, ఇవి కట్ చేసానండి. ఇంకా అక్కడైతే ఉన్నాయండి, అక్కడికి కూడా వెళ్దామండి. ఇవిగోండి, ఇదైతే అండి బొబ్బాస్ చెట్టు అండి, ఇందులో వేసాను. ఇందులో కూడా తోటకూర విత్తనాలు వచ్చినాయి చూడండి. ఇది కూడా కట్ చేసేస్తానండి. అయితే మనం ఆయిల్ ప్యాకెట్లు వేసాం కదండి, అవి ఇంకా అయితే చాలా మంచిగా వచ్చినాయి. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది ఇది. ఇలా కట్ చేయటం వల్ల మరలా అక్కడి నుంచి మనకి చిగురులు వస్తాయి, మరలా ఒక కూరకైతే మనకి రెడీ అవుతుంది. అందుకని ఇలా కట్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇలా కట్ చేసినవి ఇవి. ఇవ్వండి, ఇంకా ఉన్నాయండి అక్కడక్కడ కుండీల్లోనూ, నేను వెతికి కట్ చేస్తానండి. అయితే ఇక్కడ బెండకాయ అయితే ఉన్నదండి, అది ముదిరిపోతుంది కదా, మరి నేను కట్ చేసేస్తాను. బెండకాయలు అయితే తొందరగా ముదిరిపోతాయండి, వాటిని చూసుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఇది ఎంత పెద్దగా ఉంది, ముదిరిందా చూస్తున్నాను. లేదండి, కట్ చేసేస్తాను. ఇంకా ముదిరితే నేను విత్తనాలకైతే ఉంచేస్తున్నానండి. ఇదిగోండి ఎంత పెద్దగా మంచిగా వచ్చినాయి చూడండి. ఇది ఇంకా ఒక రోజు పడుతుంది. మనం ఎన్ని ఉంటే అన్ని కట్ చేసేసుకోవాలండి, మరి వేస్ట్ అవుతుంది కదా. పచ్చిమిర్చి చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇదిగోండి చూడండి, ఇంత రెడ్గా వస్తుంది, బాగా వచ్చిందండి. అయితే ఇంకా బెండకాయలు ఉన్నాయండి, చూసుకుంటూ వెళ్దాము. ఇదిగోండి ఇక్కడ కూడా బెండకాయలు అయితే ఉన్నాయండి. ఇవైతే ఆకు ఇలా ముడుచుకున్నది కదా, నాకు డౌట్ ఏదైనా పురుగులు ఉంటాయేమో అనేసి చెక్ చేస్తున్నానండి. కట్ చేసి పాడేసాను. ఇదైతే ముదిరిపోయిందని నేను చూసుకోలేదు. ఇదైతే విత్తనాలు ఉంచేస్తానండి. ఇది చూడండి, ఇదైతే కట్ చేసేస్తాను. అయితే ఇది కూడా కట్ చేసేస్తానండి. ఒక రోజులో అలా ముదిరిపోతే తొందరగా బెండకాయలు అయితేనే. అదైతే విత్తనాలు ఉంచేసుకుందామండి. మనకు అక్కడక్కడ ఉన్నాయి కదా మరి బెండ చెట్లు, మనం చూస్తూ కట్ చేసుకుందామండి. ఆకులు ఇలా చెక్ చేసుకోవాలి, వీటిపై ఇక్కడ గొంగళ్ళు ఉంటున్నాయండి, అందుకు అలా చెక్ చేస్తున్నాను. ఇంకొక చెట్టు దగ్గరికి అయితే వెళ్దామండి. ఇదిగోండి ఈ చెట్టు దగ్గర కూడా ఉన్నదండి. ఇదిగోండి ఇది కూడా కట్ చేస్తానండి. ఇది చూడండి, నేను ఎంత చిన్న పెయింటింగ్ డబ్బాలు అయితే పెట్టాను, ఇది ఎంత మంచిగా లావుగా అయితే అయింది, బాగా వస్తున్నాయండి. ఇదిగో చూడండి, ఇక్కడ కూడా ఆకు ఇలా ముడుచుకున్నది. ఇదిగోండి పురుగు అయితే ఇదిగోండి కనపడుతుందండి. ఇక్కడికే కట్ చేసేస్తాను ఇంక దీన్ని నేను. ఇలా ప్రతిదీ మనం ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇంకా పిందులు అయితే ఉన్నాయి, మనం తర్వాత అవుతాయి కదండి. బటర్ఫ్లై చూడండి, ఇదిగోండి ఇలా వస్తాయి, ఇలా చూడండి. దీన్ని నేను మరలా చూస్తాను. వేరొక చెట్టు దగ్గరికి అయితే వెళ్దామండి. ఇదిగోండి ఈ పాత చెట్టు దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ కూడా ఇది ఉంది, ఇది కూడా కట్ చేసేద్దామండి. మరలా ముదిరిపోతాయి కదా. ఇదిగో చూడండి పీపులు ఇలా ఉన్నాయి. ఇదైతే విత్తనాలు ఉంచేసాను, మీకు చూపిస్తున్నాను. అయితే కొత్త చెట్లు కూడా మంచిగా పూత వస్తున్నాయండి. ఇదిగోండి పీపులు చూడండి, చాలా బాగా వచ్చినాయండి చెట్లు. అయితే నేను విత్తనాలు చెట్లు విత్తనాలు ఉంచుకుని వేసాను, చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. అయితే నేను అక్కడక్కడ తోటకూర ఉందండి, కట్ చేసేసుకుని మీకు మరలా చూపిస్తానండి. ఇవిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. నేను ఇవి కూడా కట్ చేస్తానండి. ఇవి ఎంత మంచిగా వచ్చినాయో మీకు చూపిస్తున్నాను. ఇవిగోండి పాలకూర దాంట్లో కూడా ఇలా కట్ చేస్తున్నాను. చాలా లేతగా ఉన్నాయండి, ఎంత హెల్తీగా ఉన్నాయి. ఇవిగోండి ఆయిల్ ప్యాకెట్స్లో వేసానని చెప్పాను కదండి. ఇవి చూడండి ఎంత చక్కగా వచ్చినాయి. ఇవన్నీ మనకు ఒక కూర అయిపోద్దండి పప్పులు వేసుకుంటేనే. నేను ఇలాగే ప్లాన్ చేసుకుని వేసుకుంటానండి. చాలా మంచిగా వచ్చినాయి. అయితే ఇప్పుడు కట్ చేయనండి, ఇంకొద్ది పెద్దగా అయ్యాక కట్ చేస్తానండి.
ఇదిగోండి, ఇటు సైడ్ అయితే నేను పందిరి అల్లుతామని చెప్పాను కదండి. ఇంకా మా వారు అల్లుతున్నారండి. ఇదిగోండి ఎలా అల్లుకొస్తున్నారు, చాలా బాగా వేస్తున్నారండి. అయితే ఇక్కడ పాదులు అయితే మనం పెట్టుకున్నాం కదండి టబ్స్లోను, అవి ఇక్కడ పెట్టుకోనాక నేను పందిరి అల్లించుకుంటున్నానండి. ఇదిగోండి ఇలా అల్లుతున్నారు. ఇక ఈ 4 పిల్లర్స్కి వేస్తున్నారండి. ఆల్రెడీ అటు సైడ్ పాత మాకు ఉన్నాయి కదండి, పాత పందిరి, అటు పక్కన పాదులు ఉన్నాయి, మీరు చూస్తున్నారు. ఇవి కొత్తగా పెట్టిన పాదులకండి పందిరి. ఓకేనండి. మరి చూసారు కదండి ఈరోజు వీడియో అయితేనండి. నేను ఇంకోండి తోటకూర మంచి హెల్తీగా ఉన్న తోటకూర అయితే కట్ చేసుకున్నాను. కొద్దిగా బెండకాయలు వచ్చినాయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.